రైతు శ్రేయస్సు చౌటుపల్లి సహకార సంఘం ప్రధాన ఉద్దేశమని చైర్మన్ గొర్రె దేవేందర్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని చౌటపల్లి గ్రామంలో ప్రాథమిక సహకార సంఘంను ఏర్పాటు చేసి రైతులకు అండగా ఉంటుందని అన్నారు. ఈ సంఘంలో 1477 మంది రైతులు రుణ సభ్యులుగా ఉన్నారని, వారికి ప్రభుత్వం నుండి 3 విడతల్లో 6,74,17,394 రూపాయలు వచ్చాయని, రైతులకు తిరిగి ఖాతాలో జమ చేసి కొత్త రుణాలు మంజూరు చేశామని అన్నారు. రైతులకు ఎరువులు, విత్తనాలు సకాలంలో అందిస్తున్నామని, అలాగే చౌటపల్లి ఏనుగల్ గ్రామంలో కూడా గోదాం నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. రాష్ట్ర మంత్రి సీతక్క గురువారం రోజున చౌటపల్లి నూతన కార్యాలయంను స్థానిక MLA KR Nagaraju, MP Kadiyam Kavya, TESCAB chairman Ravinder రావుల సమక్షంలో ప్రారంభించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ మట్టపల్లి గోపాలరావు, సెక్రటరీ వెంకటయ్య, సిబ్బంది స్వామి, కుమారస్వామి, సికిందర్, మహేందర్లు పాల్గొన్నారు.
నా పేరు గొర్రె దేవేందర్. నేను పర్వతగిరి మండల్ చౌటపల్లి గ్రామ పిఎస్సిఎస్ సొసైటీ చైర్మన్. మా పిఎస్సిఎస్ చౌటపల్లి సొసైటీ 1983లో స్థాపించబడింది. ఈ సొసైటీలో ఏనుగండ్ల అండ్ చౌటపల్లి 90లో మెర్జ్ కావడం జరిగింది. అప్పటి నుంచి అనేక మంది చైర్మన్లు వారి పదవిలో నిర్వహించుకుంటూ వెళ్ళారు. చాలా చక్కటి రైతులకు ఈ సొసైటీ ద్వారా చక్కటి సేవలు అందించడం జరిగింది. అప్పటి నుంచి దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం. నేను 2020 ఫిబ్రవరి 2020 ఫిబ్రవరి 18 తారీఖు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి ఈ ఉమ్మడి సొసైటీకి. మా సొసైటీ ద్వారా ఇప్పటివరకు రైతులకు అనేక సంక్షేమ పథకాలతో పాటు మేము ప్యాడ్ బిజినెస్ కానీ, తర్వాత ఫర్టిలైజర్ బిజినెస్ కానీ చేస్తున్నాము. తద్వారా నిరుద్యోగులకు కొంత ఉపాధి కల్పించడం జరుగుతున్నది. దాదాపు ఒక 10-15 మందికి నిరుద్యోగ భృతి కూడా దొరికింది. ఇక్కడ చక్కగా పిల్లగాళ్ళు కూడా యూత్ మంచి ఆలోచన సొసైటీ పట్ల, అవగాహన పట్ల ఉన్నారు. మరొక విషయం ఏంటంటే, ఇప్పటివరకు మా సొసైటీలో దాదాపు 5400 సభ్యులతోటి కొనసాగుతున్నది. దీంట్లో దాదాపు 1500 1600 మంది యాక్టివ్ పర్సన్స్ ఉన్నారు. ఈ యాక్టివ్ పర్సన్కి మేము వచ్చినటువంటి 2020లో యాక్టివ్ పర్సన్స్కు దాదాపు మేము 3,80,00,000తోటి ఉన్నటువంటి సొసైటీని ఈరోజు ఇప్పటి వరకు నేను చైర్మన్గా అయిన తర్వాత 8,70,00,000గా అదనంగా క్రాప్ లోన్స్ ఇప్పించి ఇప్పుడు సొసైటీ 12 కోట్ల చిల్లరతోటి టర్నోవర్ తోటి నడుస్తున్నది. తద్వారా ఇప్పుడు ఈ సొసైటీ లాభాలను ఆర్జించి మినిమం 2 కోట్ల లాభంతో సొసైటీ ఉన్నత స్థాయిలో, జిల్లాలో ఒక సొసైటీగా ఉన్నత స్థాయిలో ఒక సొసైటీగా నిలదొక్కుకోవడం జరిగింది. ఆ దానికి మేమెంతో గర్వపడుతున్నాము. 2020లో ఈ సొసైటీ సి గ్రేడ్లో ఉండే, 2020లో సి గ్రేడ్లో ఉండే. దీన్ని డిసిసిబి చైర్మన్ రవీంద్ర గారి ప్రోత్సాహంతో, మా డిసిఓ గారి వాళ్ళ సూచనలతోటి ఈ సొసైటీని చక్కటి పరిపాలన చేసి మేము సి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్కు తీసుకురావడం జరిగింది. మా సిబ్బంది కానీ మా సిఓ కానీ వాళ్ళు చక్కగా నేను ఏదైతే చెప్పిందో ఆ పని చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తించడం వల్ల మేము ఏ గ్రేడ్ వచ్చి మంచి లాభాలలో ఉన్నాం. మేము ఏ గ్రేడ్కు రావడం వల్ల ఇప్పటి వరకు మాది 2000 ఎప్పుడో 1983లో బిల్డింగ్ కట్టి, అప్పుడు చైర్మన్ బిల్డింగ్ కట్టుండే, అది శిథిలావస్థలో ఉండే, మేము చెట్ల కింద ఉన్న పరిస్థితి ఉండే ఒక దశలో. దాన్ని మా చైర్మన్ మార్నేని రవీంద్రరావు గారి ఆశీస్సులతోటి ఎంఎస్సి పథకంలో ఏ గ్రేడ్ సొసైటీలకు ఎంఎస్సి పథకంలో గోడౌన్ శాంక్షన్ చేయడం జరిగింది. మాకు ఈ ఏనుగల్లో 70 లక్షలు, తర్వాత చౌటపల్లిలో కోటి రూపాయలు, మొత్తం 1,70,00,000తోటి మేము చక్కటి బిల్డింగ్లను స్టోరేజ్ కమ్ ఆఫీస్ కానీ, తర్వాత రెండు చోట్ల 3, 3, 6, 600 మెట్రిక్ టన్నుల గోదాములను రైతుల సౌలభ్యం కొరకు నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో మా సొసైటీ కింద 16 గ్రామాలు ఉన్నాయి. అక్కడ కూడా సబ్ సెంటర్స్ ఏర్పాటు చేసి గోదాములు నిర్మించాలనే ఆలోచనతో ఉన్నాం రైతుల సౌలభ్యం కొరకు. ఎందుకంటే ప్యాడీ సెంటర్ నిర్మిస్తున్నాం కాబట్టి వర్షాకాలంలో రైతులకు కొంత ఇబ్బంది కలుగుతున్న మాట వాస్తవం. ఆ ఇబ్బంది జరగకుండా ఉండాలంటే గోడౌన్ సౌకర్యం ఉండాలి. కాబట్టి గోడౌన్ నిర్మాణంలో మీ జిల్లా సహకార బ్యాంక్ అధికారులతోటి మరో 2-3 గోదాములు నిర్మించాలని అనుకుంటున్నాం. ఇప్పటి వరకు మా సొసైటీలో ఉన్నటువంటి 1520 మంది యాక్టివ్ మెంబర్స్లో మేము లోనింగ్ చేయడం జరిగింది 1520 మందికి. ఈ నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ పథకం వచ్చింది. ఈ రుణమాఫీ పథకంలో కూడా మాకు 1043 మంది సభ్యులకు గాను 6,74,17,394 రూపాయలు గ్రాంట్ రావడం జరిగింది. రుణమాఫీ గ్రాంట్ అంటారు, రుణమాఫీ రావడం జరిగింది. ఇంకను 403 మంది సభ్యులకు గాను 3,69,98,886 రూపాయలు రావాల్సి ఉంది. వీరికి వివిధ కారణాల చేత చిన్న చిన్న మిస్టేక్ల చేత ఈ గ్రాంట్ ఆగింది. త్వరలో ప్రభుత్వం వారికి కూడా ఇస్తుందనే మేము బలమైన నమ్మకంతో ఉన్నాం. ప్రభుత్వం పట్ల మేము నమ్మకంతో ఉన్నాం. ఇప్పటి వరకు మాకు వచ్చినటువంటి 6,74,17,394 రూపాయల రుణమాఫీ నుంచి మళ్ళీ తిరిగి రైతులకు ఇప్పటి వరకు 539 మందికి గాను 5,24,54,000 రూపాయలు తిరిగి రైతులకు ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చిన తర్వాత రైతుల కళ్ళలో ఎంతో ఆనందం చూసిన నేను వాళ్ళ కళ్ళలో వాళ్ళ ఆనందానికి మేము కూడా తబ్బిబ్బవుతున్నాం. ఎందుకంటే నా హయాం లోపల నేను అదనంగా రైతులకు ఇప్పించిన 8,70,00,000 నుంచి మరి 7 కోట్ల రూపాయలు మాఫీ రావడం జరిగింది. ఇంకా కోటి చిల్లర రావాల్సింది. మరి 7 కోట్లు తీసుకున్నటువంటి ప్రజల కళ్ళల్లో ఆనందం వచ్చిన తిరిగి వాళ్ళకు లోన్ ఇవ్వడం జరిగింది. మరి మరికొంతమంది కూడా త్వరలో లోన్ చేస్తామని చెప్పి చెప్తున్నాం. తర్వాత ఇప్పటి వరకు మరి చక్కటి బిల్డింగ్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ శ్రీమతి సీతక్క గారు వచ్చి వారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం చేసడం మాకు ఎంతో సంతోషదాయకంగా రైతులు మేము సంతోషపడ్డాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతానికి సహకరించినటువంటి ఇందులో భాగస్వామి అయినటువంటి మా స్థానిక ఎంపీ గారు కడియం కావ్య గారు, మా స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు, మరి టిస్కాప్ చైర్మన్ మార్నేని రవీంద్ర గౌడ్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని ఈ సభను దిగ్విజయం చేసినందుకు వారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాను. నేను ఈ సందర్భంగా మా చైర్మన్ గారిని రిక్వెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా నూతన లోన్లకు 1 కోటి రూపాయలు ఇవ్వాలన్న సంకల్పంతో సొసైటీ డైరెక్టర్లు తీర్మానం చేయడం జరిగింది. దయచేసి వారు ఒక కొత్త సభ్యులకు 1 కోటి రూపాయలు కనుక ఇవ్వగలిగితే ఈ సంఘం మంచి ఉన్నత స్థితిలో ఉంటుందని చెప్పి మనవి చేస్తూ,
CC road
స్థానిక మరి మంత్రి ద్వారా మా మంత్రి గారి ద్వారా సీసీ రోడ్లు కానీ, తర్వాత సీసీ గ్రౌండ్లో కూడా చేయడం కూడా మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు హామీ ఇచ్చిండ్రు. వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం.